సినిమా పరిశ్రమలో ప్రతి సినిమాలోని చేసుకుంటున్నాడు ఆయన. అండ్ ప్రతిసారి విజయాన్ని సాధిస్తున్నాడు.
చిన్ని పాదాలని నేలైనే మోయనా.
అంటే 'ఏమాయ చేసావే' లాంటి మంచి హిట్‌లొచ్చినా కూడా ఒక నమ్మకం కుదరడానికి 6 సంవత్సరాలు టైం పట్టిందండి. అదృష్టవశాత్తు ఆ చిన్న దారి దొరికిందనమాట. అదే తర్వాత కొంచెం ఒక రకమైన శాపంగా పరిణమించింది.
అదెలా? ఎలాగండి మరి మీ మీ మనుగడ ఎంత కష్టమైపోతుంది కదా రచయితలది.
దినదినగండం నూరేళ్ల ఆయుష్‌లాగా మా మనుగడ ఎందుకొస్తుందంటే
ఇది చాలా బాగుంది డెప్త్, ఇది మీరు ఇలా రాయండి అని అనే డైరెక్టర్లు ఉన్నారా మీకు?
ఉన్నారండి.
ఎవరండి?
ఎవరికైతే తెలుగు అర్థం కాదో వాళ్ళు. నిజంగా వ్యాఖ్యానం ఏం కాదు. ఇప్పుడు నా పాటల్లో మంచి తేట తెలుగు పదాలు ఉపయోగించిన పాట ఇదే పాటకి ఒక తెలుగు దర్శకుడైతే ఈ పాట అసలు జనబాహుళ్యంలోకి వచ్చేది కాదు. అది విని ఒక దర్శకుడు అఫెండ్ అయ్యారండి.
అవునా?
అఫెండ్ అయ్యారు. మీరు అంతలా ఎలా అంటారండి? గాచి వెంటనే ఇది చాలా బావుందండి అని సంగీత దర్శకుడి దగ్గరికెళ్తే లిరిక్‌కి ట్యూన్ చెయ్యను అన్న అసమర్థతని
ఆయన దగ్గరికి వెళ్ళి రాత్రి అంతా కూర్చుని పాటలు రాయించుకోవడం ఇదంతా వేటూరి గారు వెనకంతా తిరగడం అనుకోండి వేరే. అలాంటి స్థాయి ఈ రోజున ఏ రచయితకి రావట్లేదండి. కారణం ఏంటి సార్?
పాటల రచన అనేది చులకన అయిపోయింది. ఇది మీకు కొంచెం ఇబ్బందిగా అనిపించుండొచ్చు.
Anantha Sriram ఎలా అంటే అలాగా అని ఒప్పుకునే వాళ్ళు ఉన్నారు కాబట్టి మీరు ఏదైనా చెప్పగలరు. ఇప్పుడు మీకు ఉన్న ప్రజెంట్ సిచ్యుయేషన్లో మీ ప్లేస్ అని చెప్పాలి ఆర్డర్లో అంటే,
ప్రెజెంట్ కాదు సార్.
ఆ మధ్య ఏదో బాగా దుమారం లేపే మీ మాటలన్నీ, ఏదో రామాయణం గురించి మీరు చేసిన కామెంట్.
హ్మ్. నిజంగా ఒరిజినల్ రామాయణం, ఒరిజినల్ భారతం మీ పక్కదారి పట్టించడం అన్న అంశం వీటిల మీద రాజీ పడే ప్రసక్తి లేదు.
అసలు లవ్ సాంగ్స్కి నాకు ముద్ర పడ్డం ఏంటి, నా జీవితంలో ఒక్క లవ్ స్టోరీ లేదా అని అనుకుంటా ఉండేవాడిని నేను. లవ్ స్టోరీ లేదంటే లవ్ చెయ్యాలని లేక కాదు, ఎవడో పడక. 2020 నుంచి చాలా ఇంచుమించు ఒక 40-50 దాకా లవ్ సాంగ్స్ని తిరస్కరించి, అందుకే ఇప్పుడు పెద్ది, స్పిరిట్ లాంటి మంచి సినిమాల్లో.
ఏంటి మీ అనుభవాలు ఏంటి, పెద్ద అనుభవాలు?
ఒక్కొక్క సినిమా ఇప్పుడు నిజంగా నేను అనుకున్న కెరీర్ని అనుభవిస్తున్నాను. ఇంత వేటూరి గారు ఇచ్చినంత పదజాలం శాస్త్రి గారి దగ్గర నుంచి వచ్చి ఉండకపోవచ్చు.
లేదు, లేదు, you are కరెక్ట్.
ఎందుకంటే
ఆ హంస పాడిన పాటే ఆనందుడు చూపిన బాట సాగనా.
శృంగారం బాగైనది, ఆ వాగే వైగైనది. వరములు చిలక స్వరములు చిలక కరమున చిలక కలదాన.
ఏసై చాప జోర్సై నావ బార్సై వాలుగా. హింస పెట్టిన హంసవు నీవే, హాయి పెంచవే భామ. తలుక్కుమన్నా తమకమా, చిటుక్కుమన్నా చిమ చిమ.
శాస్త్రి గారిది థాట్ ప్రాసెస్ని పట్టుకుని వెళ్ళే, అంటే మొదటి లైన్ ఎందుకు మొదలు పెడుతున్నాము అన్నది రెండో చరణం చివరి లైన్కి తెలిసి ఉండాలి.
అరలి రాధ తనే వసంతం, దరికి రాని వనాల కోసం.
ఉందని కడలేదని అడిగేందుకే తెలివుందా?
కండలను కరిగించాలా, కొండలను కదిలించాలా, చచ్చి చెడి సాధించాలా, సుఖశాంతు.
హిట్ టీవీ అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Nagendra Kumar. Welcome to my special program, rather personal program, my special touch. ఇప్పుడు మనతో పాటు స్టూడియోలో ఉన్న గెస్ట్ మామూలు వాడు కాదు, సకల కళా వల్లభుడు, బహుముఖీన ప్రజ్ఞాశాలి, పాటగాడు, ఆటగాడు, మంచి డైలాగు, మాటకారితనం, సినిమా పరిశ్రమలో అందరికీ తల్లో నాలుకలా కాదు తల్లో కలంలాగా ఈ రోజు వరకు అప్పుడే నాకు తెలిసి 2 దశాబ్దాలు పైబడి సినిమా పరిశ్రమలో ప్రతి సినిమాలోని చేసుకుంటున్నాడు ఆయన. అండ్ ప్రతిసారి విజయాన్ని సాధిస్తున్నాడు. ప్రేక్షకుల మన్ననలు, సినిమా పరిశ్రమలో అందరి జేజేలు అందుకుంటూ చాలా విజయవంతమైన జైత్రయాత్ర కొనసాగిస్తున్న ఈ గెస్ట్ పేరు ఎవరో కాదు, చేగొండి అనంత శ్రీరామ్. ఇప్పుడు ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. మీ అందరి తరఫున ఆయనకి సాదర స్వాగతం పలుకుతున్నాను. Thank you.
నమస్కారం నాగేంద్ర గారు. ఉపోద్ఘాతమే ఉపన్యాసం లాగా చెప్పారు, ఇంక నేను చెప్పడానికి ఏముంది.
మీకు మీకు చాలా చాలా అవసరం సార్ అది. ఎందుకంటే ఏమీ లేని వాళ్ళే బోల్డ్ చెప్పించుకుంటున్నారు. స్టేజ్ మీద నిలబడితే ఇంత సన్మాన పత్రం రాసుకొస్తారు. ఆ సన్మాన పత్రం ఎందుకు రాశారు, ఎవరి కోసం రాశారు, ఆ పేరు మార్చేస్తే అందరికీ సరిపోయేటట్టుగా ఉంటుంది ఆ సన్మానం.
అంటే ఇక్కడ విశేషాలు లేనప్పుడు విశేషణాలు ఎక్కువ ఉండాలండి.
అంచేత మీకు విశేషాలు కొత్తగా ఏమి చేర్చనక్కర్లేదు, ఉన్నది ఉన్నట్టుగా చెప్తే అది మంచి సన్మాన పత్రం అవుతుంది అన్నది నా ఉద్దేశం.
ధన్యవాదాలండి.
ఎలా ఉంది ఇన్నాళ్ళు మీ కెరీర్? అయిపోయిందా? మోర్ దెన్ 2 decades అనుకుంటా.
20 సంవత్సరాలకు దగ్గర పడుతున్నాను ఇంకొక 6 నెలల్లో.
అంతేనా? నాకు ఇప్పటికీ గుర్తు, అడ్డాల చంటి గారి ఆఫీస్లో మిమ్మల్ని నాకు పరిచయం చేశారు.
అవునండి, ఒక ఊర్లో టైంలో.
ఒక ఊర్లో టైంలో మంచి టాలెంట్ ఉన్న రైటర్ నాగేంద్ర మా పాలకొల్లు నుంచి వచ్చాడని చెప్పి.
అప్పుడు ఏదో ఒక పాటతో మొదలై అన్ని పాటలు రాయించారు ఆ సినిమాలో. అలా అలా.
అదే మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మీరు అంటే సినిమా పరిశ్రమలో మీరు ఎటుపక్క వెళతారో, అప్పటికి ఇంకా వేటూరి గారు స్టిల్ అలైవ్ అండ్ సీతారామ శాస్త్రి గారు బ్రహ్మాండమైన స్ప్రీలో ఉన్నారు, సాహిత్ గారు, భాస్కర్ భట్ల అందరూ ఉన్నారు.
చంద్రబోస్ గారు,
ఆ టైంలో మీరు వచ్చిన సమయం నుంచి కనుక ఇప్పటి వరకు చూసుకుంటే మీ ప్రయాణం గురించి మీకు ఏమనిపిస్తుందండి?
అంటే నేను అడుగుపెట్టిన కొత్తలో ట్రెండ్ ఎలా నడిచేదంటే, అంటే శాస్త్రి గారి పాటలు పక్కన పెట్టేస్తే మిగిలిన పాటలు అన్నీ కూడా ఇంగ్లీష్ పాటల్లో తెలుగు పదాలు ఉంటేనే పాటలు హిట్ అవుతాయి అన్న దశకు వచ్చేసింది అనమాట అప్పటికే. మీరు ఆ టైంలో పాటలు చూసుకుంటే తెలుస్తుంది, ఒక్కోసారి పల్లవ పల్లవ మొత్తం ఇంగ్లీష్లో ఉండేది. అప్పుడు నాకున్న ఆంగ్ల పరిజ్ఞానం వైపు చూసుకుంటే చాలా పరిమితం. ఏం చెయ్యాలన్న ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు మామూలు వ్యావహారికమైన తెలుగులో ట్యూన్కి తప్పకుండా రాయడం ఒక్క దారి ఒక్కటే నాకు మిగిలింది.
గత్యంతరం లేదు.
మిగిలిన అన్ని దారులు అందరూ చూశారు, ఆ ఒక్క చిన్న దారి మిగిలింది. ఆ ఒక్క దారిలో వెళ్ళి ప్రయత్నిద్దాం అని చెప్పి మొదలు పెట్టానండి ప్రయాణం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.